Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము డ్వాక్రా మహిళలకి గుడ్ న్యూస్ చెప్పింది మాట అండి. అయితే ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరూ కూడా లోన్ తీసుకున్నప్పుడు కానీ లోన్ కట్టినప్పుడు కూడా ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లో మీరు కట్టుకునే విధంగా యాప్ని అయితే తీసుకొని వచ్చేసారన్నమాట అండి. ఆ యాప్ని మనం ఎలా యూజ్ చేయాలి, అసలు ఆ యాప్ని మనం లోన్ కట్టడానికి లోన్ని అప్లై చేయడానికి కూడా ఎలా ఉపయోగించాలి, ఏంటి దానివల్ల అసలు మనకి లాభం ఏంటి, వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. మీరు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తేనే నేను నెక్స్ట్ వీడియోస్ నేను చేయగలుగుతాను అనమాట అండి. సో మరి డ్వాక్రా మహిళలకు ఇదివరకు అయితే కనుక డ్వాక్రా మహిళలకి గ్రూప్ అంతా కూడా ఒక లోన్కి అప్లై చేయాలన్నా, అలాగే లోన్ వచ్చిన తర్వాత కూడా దీనిలో పర్సంటేజ్గా కానీ లేకపోతే గ్రూప్ అంతా కలిసి ఆర్పీలకి ఇంకా పైన వాళ్ళకి మనం ఎంతో కొంత ఇవ్వడం ఒక ఆనవాయితీగా నడిచేస్తుంది అనమాట అండి. సో అలాంటి అవకతవకలు ఏమీ లేకుండా ఆర్పీలను తీసేసే విధంగా, అలాగే ఎవరైతే గ్రూప్ సభ్యులు ఉన్నారో ఆ గ్రూప్ లీడర్కి వీళ్ళు తీసుకున్న లోన్ కట్టడానికి నెల నెల డబ్బులు ఇవ్వడము, వాళ్ళు వెళ్ళి బ్యాంకుకి కట్టడము, బ్యాంకులో అనేక రకాల ఇబ్బందులు పడటము, క్యూ ఎక్కువగా ఉండడం కానీ, అలాగే ఇంకా ఏదైనా ఆ కారణాల వలన కొంచెం లేట్ అవడము, ముందుగా కట్టడం, ఇలాగ చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారని, ఈ ఇబ్బందులే కాకుండా మనం కట్టే లోన్లోని చాలా వరకు కూడా ఒక లక్ష వరకు కూడా అవకతవకలుగా సైడ్గా అంటే పక్కదారి పడుతుందన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అయితే కనుక ఈ డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ కింద ఒక యాప్ని అయితే తీసుకొని వచ్చారన్నమాట అండి. ఆ యాపే శ్రీనిధి యాప్. ఈ శ్రీనిధి యాప్ ద్వారాగా మీరు లోన్ తీసుకోవచ్చు అన్నమాట అండి. లోన్కి మీ అంతలో మీరుగా లోన్కి అప్లై చేయవచ్చు. ఈ అప్లై చేసిన తర్వాత మీకు నలభై ఎనిమిది గంటల్లోనే మీకు లోన్ అయితే కనుక ఇస్తున్నారన్నమాట అండి. అంటే డైరెక్ట్గా మీకు అకౌంట్కి అయితే పడిపోతుందన్నమాట. మరి ఈ లోన్కి మనము నెల నెల కట్టాలి అంటే కనుక పదకొండు నెలల నుంచి ముప్పై ఆరు నెలల లోపు ఈ లోన్ అయితే కనుక మనం తీర్చేయాల్సి ఉంటుందన్నమాట అండి. దీనికి మరి వడ్డీ లేదా అంటే కనుక పదకొండు శాతం వడ్డీ అయితే కనుక ఉంటుందన్నమాట అండి. అయితే మీరు ఇదివరకు తీసుకోవాలంటే గ్రూప్ సభ్యులందరూ కలిసి ఎంత లోన్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, దీనికంతా కూడా ఒక మీటింగ్ ఏర్పరచుకొని తర్వాత మనం ఇవన్నీ ఆర్పీలకి చెప్పి అక్కడి నుంచి వాళ్ళ నుంచి ఆమోదం వచ్చిన తర్వాత మళ్ళీ మనందరం కలిసి బ్యాంకుకి వెళ్ళడం, బ్యాంకులో మళ్ళీ సంతకాలు చేయడము, ఇలాగ మనందరం ఆ వచ్చిన అమౌంట్నేమో మన అకౌంట్కి వచ్చిన అమౌంట్ని మనకి స్ప్లిట్ అయ్యి రావడము, ఇలాగా మనకైతే ఇప్పటివరకు జరిగింది మాట. బట్ ఇక మీదటైతే కనుక అలా కాకుండా మీరు మీకు ఎంత లోన్ కావాలో ఆ లోన్ని ఈ శ్రీనిధి యాప్ ద్వారాగా మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే మీకు అమౌంట్ అయితే కనుక క్రెడిట్ అవుతుందన్నమాట మీ అకౌంట్కి. ఈ తీసుకున్న లోన్ని మీరు నెల నెల ఈ శ్రీనిధి యాప్ ద్వారాగా మీరు, అంటే మనం చూడండి ఫోన్పేలోని కరెంటు బిల్లు, హౌస్ ట్యాక్స్లు, ఇలాగ మనం ఏ అయితే రీఛార్జీలు ఎలా చేసుకుంటున్నామో అలాగే ఈ శ్రీనిధి యాప్ ద్వారాగా మీరు మీ డ్వాక్రాకి సంబంధించిన లోన్ కట్టడానికి కానీ లోన్ తీసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది అన్నమాట అండి. ఈ శ్రీనిధి యాప్ని డ్వాక్రా మహిళలందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని నేను ఒకసారి లాస్ట్లో క్లిప్ కూడా పెడతానండి. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు దీని నుంచి ఇక్కడ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు అన్నమాట అండి ఈ శ్రీనిధి యాప్ ద్వారాగా. ఈ శ్రీనిధి యాప్లోని ఇరవై నాలుగు బ్యాంకులకు సంబంధించి రెండు వేల ఆరు బ్రాంచ్లు అయితే కనుక ఉన్నాయన్నమాట అండి. మీరు ఫోన్పేలోని గూగుల్ పేని ఎలాగైతే యూజ్ చేస్తున్నారో అలాగే దీనిలో కూడా మీరు మీ వాటిలోనే మీరు ఇలా కట్టేసుకోవచ్చు అన్నమాట అండి. మీ డ్వాక్రా నుంచి తీసుకున్న అమౌంట్ని ఇక మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరిని కలవక్కర్లేదు అన్నమాట అండి. అయితే ఈ శ్రీనిధి యాప్ ద్వారాగా మీకు ఇంకా చాలా వరకు కూడా, అంటే ఇప్పటి వరకు అయితే కనుక ఇవ్వచ్చింది, ఇంకా ఇకపైన చాలా రకాల ఫెసిలిటీస్ అయితే కనుక ఇందులో కల్పించబోతున్నారండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రీనిధి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని దానిలోని వాళ్ళు అడిగిన డీటెయిల్స్ ఎలా ఇవ్వాలి ఏంటని నేను క్లిప్ పెడతానన్నాను కదండి, చూడండి ఒకసారి. ఇప్పుడైతే కనుక ఈ శ్రీనిధి యాప్లోని మీ డ్వాక్రా మహిళలందరికీ సంబంధించిన ఫేస్ ఐడెంటిఫికేషన్ కూడా చేస్తున్నారన్నమాట అండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలందరూ కూడా face biometric fade face identification కింద కంపల్సరీ కూడా మీరు కలవాల్సి ఉంటుందన్నమాట అండి. మీరు ఎక్కడైతే గ్రూప్ ఉన్నారో ఆ గ్రూప్ సభ్యులందరూ కలిసి మీ ఐడెంటిఫికేషన్ అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన వాళ్ళకి మాత్రమే డ్వాక్రాలోనే ఉండే సభ్యులుగా ఉండే అవకాశం ఉంటుంది, లేకపోతే తీసేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట అండి. సో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా, అంటే డ్వాక్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐడెంటిఫికేషన్ కంపల్సరీ అనమాట అండి. ఫేస్ ఐడెంటిఫికేషన్ బయోమెట్రిక్ కంపల్సరీ. ఈ బయోమెట్రిక్ వేస్తేనే ఇకపైన మనకి లోన్స్ కానీ తీసుకోవడం కానీ లోన్స్ ఇవ్వడానికి కానీ, ఎందుకంటే కనుక ఈ శ్రీనిధి యాప్ ద్వారా ఇప్పుడు బయోమెట్రిక్స్ ఫేస్ ఐడెంటిఫికేషన్స్ అయిన వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ అందులోని మనకి మన తాలూకా డీటెయిల్స్ అయితే చూపిస్తుంది అన్నమాట అండి. లేకపోతే తర్వాత అందులో ఐడెంటిఫికేషన్ రాదు అన్నమాట అండి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికే అందరికీ కూడా కాల్స్ కూడా వస్తున్నాయండి. సో ఎవరైనా ఊర్లో అది వెళ్ళుంటే కనుక మీరు వచ్చి మళ్ళీ తొందరగా చేయించుకోండి. మీ గ్రూప్ సభ్యులతో సంబంధం లేదు, ఎవరికి కాల్ వస్తే వాళ్ళు వెళ్ళి కంపల్సరీ మీ ఐడెంటిఫికేషన్ని, బయోమెట్రిక్ని ఏది అడిగితే అది, ఐడెంటిఫికేషన్ అయితే ఐడెంటిఫికేషన్, లేదా బయోమెట్రిక్ అయితే బయోమెట్రిక్, మీ ఆధార్ కార్డుని తీసుకొని ఆధార్ కార్డుని బ్యాంక్ బుక్ని కూడా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే కనుక ఆ రెండింటి ద్వారానే మనకి అందులో అయితే కనుక లాగిన్ మన ఆధార్ నెంబర్కి బయోమెట్రిక్ వేసామంటే మన డీటెయిల్స్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా వేయాల్సి ఉంటుందండి. ఎవరికి వాళ్ళు కాల్ చేసి పిలిస్తే కనుక తప్పకుండా వెళ్ళి వేయండి. సో మరి ఈ వీడియోని మీ మన డ్వాక్రా మహిళలందరికీ కూడా సెండ్ చేద్దాం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. శ్రీనిధి యాప్ని ఎలా డౌన్లోడ్ చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను, చూసేయండి.
ఇదైతే కనుక మీరు ప్లే ప్లే స్టోర్లోకి వెళ్ళి శ్రీనిధి యాప్ అని టైప్ చేసినట్లయితే అందులో చూడండి శ్రీనిధి యాప్ అని మీరు టైప్ చేయండి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి మన శ్రీనిధి అని ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే అప్పుడు మీకు మీకు ఆ యాప్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఆ యాప్లోని మీరైతే కనుక డీటెయిల్స్ అన్నీ మీరు టైప్ చేయాలి. ఫస్ట్ అయితే కనుక మనం అందులోకి ఎంటర్ అవ్వాలి కదండి. ఇన్స్టాలేషన్స్ మన శ్రీనిధి, ఇందులో ఎస్జిహెచ్ అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మాట అండి. అంటే అంతా మన డ్వాక్రా వాళ్ళే వస్తారన్నమాట. అప్పుడు ఆ డ్వాక్రా వాళ్ళందరికీ ఫస్ట్ ఆప్షన్ అనమాట అండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. దాని మీద క్లిక్ చేసినట్లయితే దాని మీద మొబైల్ నెంబరు మనకి అడుగుతుందన్నమాట. ఆ మొబైల్ నెంబర్ ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి దానిలో నెక్స్ట్ ప్రాసెస్ చేసుకో.